Telangana రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు bhatti vikramarka ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన సోదరుడు మల్లు వెంకటేశ్వర్లు అనారోగ్యంతో బాధపడుతూ కన్నుమూశారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని National Institute of Gastroenterology ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. వెంకటేశ్వర్లు మృతికి కాంగ్రెస్ కీలక నేత, మహేశ్వరం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన kichannagari laxma reddy సంతాపం వ్యక్తం చేశారు. bhatti vikramarkaను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఇక bhatti vikramarka సోదరుడు మల్లు వెంకటేశ్వర్లు హోమియోపతిలో ఎండీ చదివి ఆయుష్ శాఖలో ప్రొఫెసర్గాను, అడిషనల్ డైరెక్టర్గానే పనిచేసి రిటైర్ అయ్యారు. అనంతరం ఆయన వైరా నుంచి ఒకటో వార్డులో తన నివాసంలోనే హోమియో వైద్యశాలను నిర్వహిస్తున్నారు. మంచి హోమియో వైద్యునిగా ఆయనకు ప్రజల వద్ద గుర్తింపు ఉంది. మల్లు వెంకటేశ్వర్ల వద్ద వైద్యం చేయించుకోవడానికి రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుండి రోగులు వస్తారు. సామాజిక బాధ్యతతో వచ్చిన వారందరికీ వైద్య సేవలు ఆయన అందించేవారు. డబ్బు కోసం కాకుండా వైద్యుడిగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఆయన విశేషమైన సేవలు అందించారు. అయితే గత మూడు నెలలుగా ఆయన కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. కాలేయ సంబంధిత సమస్యతో ఇబ్బంది పడుతున్న ఆయన ఆరోగ్యం క్షీణించడంతో ఇటీవల గచ్చిబౌలిలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రో ఎంటరాలజీలో ఆయన్ను చేర్పించారు. అక్కడ వైద్య చికిత్స పొందుతున్న క్రమంలోనే మూడు రోజుల క్రితం ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. దీంతో ఆయన ఆరోగ్య పరిస్థితి మరింత క్షీణించింది. ఇక ఈ రోజు తెల్లవారుజామున ఆయన కన్నుమూశారు. మల్లు వెంకటేశ్వర్లు మృతదేహానికి స్వగ్రామమైన స్నానాల లక్ష్మీపురంలో అంత్యక్రియలు నిర్వహించారు. మల్లు వెంకటేశ్వర్లు మరణ వార్తతో స్థానికులు, స్నానాల లక్ష్మీపురం గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక మంచి వైద్యుడిని కోల్పోయామని స్థానికులు చెప్తున్నారు. For more interesting updates, do like, share and subscribe to Volga News.